Hi, hello, నమస్తే, welcome to our channel. వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్ పాలనా వ్యవస్థలో భాగమైన కొత్త పదం. మొత్తం పాలనా విధానాన్నే, దాని తీరుతెన్నులనే మార్చేసింది. ఏ ఊళ్ళో ఏ ఇంట్లో కష్టం వచ్చినా నేనున్నాను అంటూ గుమ్మం ముందు నిలబడే వాలంటీర్ ఆ ఇంటికి బంధువు అయ్యాడు. ఆపదలో ఆదుకునే ఆపన్నుడయ్యాడు. పిలవగానే వచ్చే ఆత్మీయుడయ్యారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ సరికొత్త పాలనా విధానానికి నాంది అయ్యింది. ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ను ప్రభుత్వం నియమించగా వారి ద్వారా కుటుంబానికి సేవలు చేరువయ్యాయి. ప్రతి నెల 1వ తేదీ తెల్లవారక ముందే పింఛన్ అందించడం దగ్గర నుంచి కుల ఆదాయ ధృవీకరణ సేవలు వారి దగ్గర నుంచి చేయిస్తున్నారు. ఇప్పుడు వాలంటీర్లు ప్రతి ఇంట్లో భాగమయ్యారు. అందుకే ప్రతిపక్ష పార్టీలు ఈ వ్యవస్థపై కక్ష కట్టాయి. ఏదో రకంగా వాలంటీర్లపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారానికి ఒడిగట్టారు. వ్యక్తిగత డేటా చోరీ అవుతుందనే ప్రచారం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఈ వ్యవస్థను వైఎస్ఆర్సీపీ స్లీపర్ సెల్స్గా అభివర్ణించింది. గతంలో టీడీపీ హయాంలో జన్మభూమి కమిటీల పేరిట జరిగిన దోపిడీ, మోసాల నుంచి వాలంటీర్ వ్యవస్థ విముక్తి కలిగించింది. ప్రజలకు ఇంటి వద్దనే అన్ని రకాల సేవలు అందుతున్నాయి. రూపాయి లంచం లేకుండా డీబీటీ ద్వారా పనులు పూర్తవుతున్నాయి. నిజమైన లబ్ధిదారులు గుర్తించడంలో పని సులభతరమైంది. అయితే ఎలా అయినా ఈ వ్యవస్థను నిర్మూలించాలని టీడీపీ కూటమి విశ్వ ప్రయత్నం చేస్తోంది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని ప్రకటనలు చేసింది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నక్కజిత్తుల మాటలు చెప్పే అధికారం కోసం తహతహలాడుతోంది కూటమి.